నమస్కారం. ఏంటా బాగున్నారా?
బాగున్నా.
నీ పేరేంటి బా?
శ్రీను శ్రీనివాసరావు అండి.
శ్రీనివాసం.
లక్ష్మి
నీ పేరమ్మా?
మట్టి లక్ష్మి అండి.
లక్ష్మి
లక్ష్మి. ఏంటమ్మా, ఏంటి
ఇక్కడే
కాకినాడ.
చెప్పండి మీ అనుభవాలు.
స్టార్టింగ్ కాడి నుంచి ఇక్కడ పనిచేస్తున్నాం. స్టార్టింగ్ కాడి నుంచి
చాలా బాగుందండి ఇక్కడ.
బాగుంది.
ఏమేం చేస్తున్నారు?
ఎనభై ఎనభై నిజాం వాటర్ క్లియరెన్స్ చేస్తున్నాం సార్.
ఎప్పుడు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ మీరు?
స్టార్టింగ్ కాడి నుంచి స్టార్టింగ్ కాడి నుంచి స్టార్టింగ్ కాడి నుంచి ఎనభై ఎనభై వేస్తున్నాను.
స్టార్టింగ్ నుంచి.
రేటు మూడు వేలు ఇస్తే ఇక్కడ నాలుగు వేలు ఇస్తున్నారండి. బాగానే ఉంది. తర్వాత మళ్ళీ ఐదు వేల రూపాయలు నెలకి పదిహేను శారీస్ వస్తే ఐదు వేల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తున్నారు. బాగానే ఉంది.
ఇప్పుడు నెలకు ఎంత వస్తుంది నీకు ఇక్కడ పనిచేసిన వల్ల?
నెలకి పదిహేను వేలు వస్తుంది.
ఇంత మునుపు ఎంత వచ్చేది?
అంతకుముందు ఏడు వేలు ఎనిమిది వేలు అవుతుంది.
డబుల్ అయింది.
డబుల్ బాగుంది.
ఇంకా ఇది పెరిగే అవకాశం ఏమైనా ఉందా?
పెట్టుకోవచ్చు సార్, పెట్టుకోవచ్చు. మా అలాంటి వాళ్ళకి అవకాశం కల్పించవచ్చు. బాగుంది. ఐదు వేల రూపాయల పథకం పెట్టారు, బాగుంది.
ఇప్పుడు ఎంతమంది పని చేస్తున్నారు ఇక్కడ?
ఇరవై మంది సార్, ఇరవై మంది ఇరవై మంది
ఇరవై మంది పని చేస్తున్నారు. ఎన్ని గంటల పని చేస్తారు?
పది మంది పని చేస్తారు సార్.
పది గంటలు పని చేస్తారు.
చాలా బాగుంది సార్ ఇక్కడికి వచ్చినాక. ఇంకా ఇలాగ ఇంకో పెడితే ఇంకా కొంతమందికి ఇంకా అభివృద్ధి చెందుతుంది.
లోకేష్ బాబు గారి దయ వల్ల బాగానే ఉంది.
దీనివల్ల మీ ఆరోగ్యం ఏమైనా ఇంప్రూవ్ అయిందా?
చాలా బాగుంటుంది.
అంత మునుపంతా పిట్లో
బాగుంది.
ముందు
కూర్చొని
క్లీన్గా ఉంది ఇక్కడ కూడా.
మగ్గాలు దోమలు అవి ఉండేవి, ఇది ఎప్పుడు నీట్గా ఉంటుంది సార్, బాగుంది.
ఎక్కడ ఏమి ఆ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు.
బాగుంది, లైటింగ్ బాగుంటుంది, అంతా
లైటింగ్ బాగుంటుంది.
చాలా బాగుంది.
బాగుంది. ఆదాయం కూడా ఒక రూపాయి పెరిగింది, ఆదాయం కూడా ఒక రూపాయి పెరిగింది లోకేష్ బాబు గారి దయ వల్ల కూడా బాగానే ఉంది.
ఇంటికాడైతే చాలా ఇది ఇబ్బందులు ఉంటాయి.
ఇలాంటివి చేస్తే మాలాంటి వాళ్ళకి కూడా ఇంకా అవకాశంగా ఉంటుంది ఇంకా.
సరే, ఇలాంటి షెడ్ల వల్ల మీకు లాభం ఉందంటారు.
ఎందుకంటే ఒక రూపాయి బయట తెచ్చిస్తున్నారు. ఎంత చేశారు మాకు లాంటి వాళ్ళు ఇంకా పది మంది బతుకుతారుగా.
ఇంకా ఉపయోగపడుతుంది.
వెరీ గుడ్ అమ్మ.
చాలా.
ఏంటా నువ్వేం చేస్తావు?
అండి, సంగమేశ్వరరావు నా పేరు.
ఏంటి ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ?
ఒక డిజైనర్ అండి నేను, మగ్గాల డిజైనర్.
డిజైనర్.
గాజు దగ్గర డిజైన్ వేస్తున్నా.
మీరేమేం చేస్తారు ఇక్కడ వాళ్ళతో? ఏం నేర్పిస్తారు?
ఆ డిజైన్ వేసి పంపిస్తారు కంపెనీ వాళ్ళు. ఆ డిజైన్ సపోర్ట్ వేసి గాజు కట్టి అన్నీ అరేంజ్ చేసేస్తున్నారు.
ఏం మాట్లాడు.
ఆ డిజైన్ వేస్తుంటారు. ఇప్పుడు అరగంట పది నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు అరగంట మొత్తం అయిపోతుంది. అది అధునాతనమైంది మొత్తం.
ఎప్పటికప్పుడు ఇచ్చేసి వాళ్ళు నేరుగా పోయి వాళ్ళు చేసుకుంటారు.
ఇప్పుడు ఇది వెలిసినాక ఇదే సోఫాలని ఇదేసి కాలుతో తొక్కి చెప్పాల్సి వస్తుంది.
ఒకప్పుడు
వాష్ కలర్ కావాలి, దానికి అధునాతనమైంది ఇప్పుడు మనకి ఇది పెట్టారు.
అవును.
మన లోకేష్ బాబు గారు చాలా సున్నితంగా నడుస్తుంది. మా సున్నితంగా ఊరినే నడుస్తుంది అనమాట. మనకి ఇది లేకుండా కష్టం లేకుండా అది కాలు తొక్కాలి.
అవును.
ఇది చాలా విధంగా మనకి మంచిగా అది పెట్టారు.
ఇదంతా సిస్టమేటిక్గా అయిపోతుంది ఇప్పుడు.
సిస్టమేటిక్ వెళ్ళిపోతుంది.
ఇద్దరికి పాత ఓల్డ్ మోడల్ కాటాలు ఇవి, ఓల్డ్ మోడల్ కాటాలు అయ్యి అది ఒక చుట్టుకు ఇస్తే ఇది పది చుట్టులు తిరిగి ప్రజాపాలన.
అవి పాతవి. ఇది ఇక్కడ మొత్తం కలిసి ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి?
ఇరవై ఇరవై మగ్గాలు చేసేది.
ఇరవై మగ్గాలు. మిగిలిన వాళ్ళకి అందరికి ఎంతమందికి వచ్చాయి
అది మిగిలిన వాళ్ళు రేట్ చేసేవాళ్ళు చాలా ముప్పై మంది దాకా ఉంటారండి.
బయట?
ఎందుకంటే అన్నీ కావాలి కదా మనకి, రా మెటీరియల్ అన్నీ కూడా అది అందించాలి.
అంటే యాభై మంది యొక్క
యూనియన్ బయట లోకేష్ బాబు గారు పెట్టిన వల్ల ఇది అందువల్ల ఉపయోగపడుతుంది.
గుడ్. ఇది ఇంప్రూవ్మెంట్. ఒకప్పుడు చూసాం చాలా ఇబ్బందులు.
తర్వాత నేసినాక నేస్తారు దీని మీద ఈ పేర్లు అన్నీ ఇచ్చి వాళ్ళు నేర్చుకుంటుంటారు.
అచ్చా అచ్చా, ఇద్దరు ఇచ్చేస్తారు.
మా టైంలో చేస్తారు నాలుగు రకాల నాలుగు పెట్టినాక నేస్తారు. మన కనీరా కంపెనీ వాళ్ళు ఇస్తారు.
నీ పేరేంట?
నా పేరు భా భానుప్రకాష్ సార్.
భానుప్రకాష్. ముందు కంటే ఇప్పుడు మోడర్నైజేషన్ అయిపోయింది
దీన్ని జాకార్డ్ మగ్గం అంటారు సార్.
ఇది.
జాకార్డ్ మగ్గం అంటే మనం ఏ డిజైన్ అయినా కానీ దీని మీద తయారు చేసుకునే అవకాశం దీనికి ఉంది. అంటే మనం మొత్తం మిషన్ల మీద తయారు చేస్తాం. దీని విడ్త్ వచ్చి అంటే దీని పొడవు వచ్చి రెండు వందల యాభై సెంటీమీటర్లు వచ్చింది సార్. మనకి వెడల్పు వచ్చి నాలుగు నలభై ఏడు సెంటీమీటర్లు వచ్చింది. అంటే మనం ఫోర్ సెంటీమీటర్లకు ఒక బుట్ట రెడీ చేసుకుంటాం సార్. అంటే ఇలాంటి డిజైను ఏదైనా కానీ మనం తయారు చేసుకునే ఫెసిలిటీ దీనికి ఉంది.
ఇప్పుడు ఎన్ని రోజులు, ఎన్ని ఎన్ని గంటలు చేస్తాయి ఈ చీర?
దీనికి త్రీ టు ఫోర్ డేస్ పట్టింది సార్.
త్రీ డేస్ పడుతుంది. ఈ చీర ఎంత అమ్ముతున్నారు?
ఇక్కడ మనం అమ్మేది సెవెన్ థౌజండ్ అలా ఉంది సార్.
సెవెన్ థౌజండ్,
అంటే మాకు ఇది నేసిన దానికి ఒక శారీకి వచ్చేది రెండు వేలు సార్.
రెండు వేలు వస్తుంది.
మంత్లీ ఏ ఎయిట్ శారీస్ నేస్తాం సార్.
ఎనిమిది చీర వేస్తావు, పదహారు వేలు వస్తుంది.
అవును సార్. దీనికి మనకి బయట ఇచ్చేది నాకు అంటే శారీకి పదహారు వందలే సార్ ఇచ్చేది. అంటే ఇక్కడ ఉన్న స్పెటి స్పెషాలిటీస్ బయట లేవు సార్.
ఇప్పుడు ఒక పదహారు వేలు ఇక్కడ వస్తుంది. ముందు ఎంత వచ్చేది నీకు?
పన్నెండు వేలు పదకొండు వేలు అంటే తినడానికి కూడా అసలు కొంత టైంలో ఈ వృత్తి వదిలేసేసుకుందాం అనిపించింది సార్. అంటే నా అలాంటి వయసు కుర్రోళ్ళు ఈ స్టేజ్కి అంటే చేనేతకి రావడానికి మగ్గం నేర్చుకొని దీని మీద బతుకు తెరువుకు అనేది ఎవరు తీసుకోవటం లేదు సార్.
ఇప్పుడు ఇప్పుడు you are able to do, బాగా చేయగలుగుతున్నావు.
అందరూ ఈ వృత్తిని వదిలేసుకుంటున్నారు. అవును సార్,
దీనివల్ల నీకు ఒక లైవ్లీహుడ్ పెరిగింది, జీవనోపాధి పెరిగింది.
పెరిగింది, వచ్చింది సార్.
ఇప్పుడు నమ్మకం వచ్చిందా నీకు?
దీనివల్ల అంటే ఇక్కడ ఉన్న స్పెషాలిటీస్ వాళ్ళు ఇబ్బంది పడినా కానీ మమ్మల్ని ఇబ్బంది పెట్టడం లేదు సార్. అంటే ఒక వేవర్గా సారు వాళ్ళు ఇబ్బంది పడినా కానీ మనకి టయానికి మెటీరియల్స్ కానీ అన్ని కాస్ట్ బాగుంది సార్.
ఇప్పుడు ఈ మోడల్ బాగుంది. ఓకే, గుడ్. ఇది ఒక మోడల్ కింద చేశారు, దీన్ని ఇంకా పెంచుతాం.
అవును. Okay okay, thank you sir.
Okay, thank you. నమస్కారం అమ్మా. కూర్చో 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 నువ్వు కూర్చో.
మీ దగ్గరికి వస్తారు కదా తర్వాత మీ దగ్గర
నా పేరు చంద్రావతి అండి.
అమరావతి. ఇప్పుడు ఎన్ని వేస్తావు ఎన్ని వేస్తావమ్మా?
నెలకి మూడు వారాలు నేస్తాను సార్.
మూడు అంటే ఎన్ని ఎన్ని చీరలు వస్తాయి?
పదిహేను చీరలు.
పదిహేను.
ఉమ్.
నీకు ఎంత వస్తుంది మా డబ్బులు?
పదిహేను చీరలకి పదిహేను వేలు దాకా వస్తుందండి.
పదిహేను వేల దాకా వస్తుంది.
ఉమ్. అంటే ఐదు వేలు ఎక్స్ట్రా కూడా ఇస్తున్నారు సార్.
ఇంత మునుపు ఎంత వచ్చేది?
ఇంతకు ముందు బయట అయితే పదివేలు లోపే వచ్చేది. ఇక్కడ పదివేల నుంచి పదిహేను వేలు దాకా వస్తుంది.
ఇప్పుడు మార్కెట్ కూడా నీకేం ప్రాబ్లం లేదు కదా, అమ్మాలనేది లేదు, చేసి ఇంట్లో పోయి పడుకోవచ్చు, కరెక్ట్గా డబ్బులు వచ్చేస్తుంది.
అదేం లేదు సార్. ఉమ్. డబ్బులు వచ్చేస్తాయి. చాలా బాగుంది ఇక్కడికి వచ్చాక. అది సార్.
ఓకే అమ్మా, గుడ్.
ఉమ్.
రండి. గుడ్. నమస్కారం. అంతా బాగా పనిచేస్తున్నారా? గుడ్, మంచిగానే బాగుందా? మరికి
ఒక సంవత్సరం చేస్తున్నాం సార్, కానీ ముప్పై సంవత్సరాలు చేస్తున్నాము.
నమస్కారం.
ఇక్కడికి వచ్చాక ఇక్కడికి వచ్చాక ఇంకా బాగుంది.
నమస్తే. నమస్కారం.
చాలా సంతోషంగా ఉంది సార్ ఇది.
నీ పేరేంటమ్మా?
శివలీలండి.
శివలీల.
ఉమ్.
ఎన్ని చీరలు చేస్తావమ్మా?
రెండు రోజులకు ఒక చీర, నెల వచ్చేప్పటికి ఇవి చిన్న ఉమ్, ఉమ్.
ఒక ప ఒక పదహైదు చేస్తావు నెలకు. నీకెంత వస్తుందమ్మా ఒక చీరకి?
చీరకు వచ్చేప్పటికి ఎనిమిది వందలు వస్తాయి.
ఎనిమిది వందలు వస్తుంది.
ఐదు వంద ఐదు చీరలు ఉంటవి, దానికి నాలుగు వేల ఎనిమిది వందలు ఇస్తారు. మూడు నేస్తే మూడు పదిహేను చీరలు నేసామనుకో మా లోకేష్ గారు మళ్ళీ ఐదు వేలు ఎక్స్ట్రా ఇస్తారు.
ఐదు వేలు ఎక్స్ట్రా ఇస్తారు.
ఉమ్, మళ్ళీ ఇదేమో చ- ఇది శాలువాలు కొంచెం ఎక్కువ నేసుకుందామని ఇవి డెవలప్ అవటం కోసం ఇవి పెట్టారు.
ఇప్పుడు బయట చేస్తే ఎంత వస్తుందమ్మా నీకు ఇంటి దగ్గర చేస్తే? కొంచెం
ఇంటి దగ్గర చేస్తే మాకు ఆ, పదివేలు లోపు వస్తుంది ఇంటికాడైతే. మనకి ఇక్కడైతే పదిహేడు వేలు పద్దెనిమిది వేలు అవుతుంది,
ఒక ఆరు నుంచి ఎనిమిది వేలు ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తుంది. మాకు మంచిగా ఉపయోగపడుతుంది. మా
ఇంకా దీన్ని ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకుంటే ఒక ఇరవై వేలు మినిమం వస్తారు.
అంటే అప్పుడు ఇప్పుడు మేము కాటన్ నేస్తున్నాం కదా, పట్టు నేసామంటే ఇంకా మాకు రెండు వందలు రోజుకి ఎక్స్ట్రా పడుతుంది. మాకు అప్పుడు మంచిగా ఉంటుంది.
అదే అది రావాలి.
ఇంకా ఆ, ఇంకా ఎక్కువ లే చేసేవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా ఇంకా పెంచితే మీరు ఇంకా అందరూ డెవలప్ అవుతారు.
చేద్దాం. ఇది ఒక మోడల్ చేశారు, ఇది కానీ సక్సెస్ అయితే అన్ని ఇక్కడ చేస్తాం, నెక్స్ట్ లెవెల్లో చేస్తాం.
ఉమ్. అదే మా అదే బాగుంది మాకు ఇక్కడ నేసినాక.
ఓకే అమ్మ, Thank you. అంటే బాగున్నావా? ఎన్ని చీరలు ఎన్ని చేస్తున్నావు?
రెండు రోజులు కాబట్టి సార్.
రెండు రోజులు చేస్తున్నావు. ముందు కంటే బాగుందా?
అమ్మా.
న్యాయం చేస్తున్నా.
అబ్బాయి పొట్టి మగ్గం అబ్బాయిది,
ఓకే,
అమ్మాయి కోడలు.
ముగ్గురు చేస్తున్నారా?
నలుగురు ఉన్నాం ఈడ. పాప చిన్న పాప ఉంది, ముగ్గురు వస్తున్నాం. మా ఆయన నేను అబ్బాయి.
అచ్చా,
పొట్టి మగ్గం ఇప్పుడు నేను చూశారు కదా.
ఓకే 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 అమ్మా, గుడ్.